ఇచ్చారు.
ఇది డిజిటెక్కా? హ్మ్.
డిజిటెక్ది.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ చెప్పింది ఏంటి? సీమెన్స్.
అవును.
క్యాబినెట్లో ఓకే చేసింది సీమెన్స్.
అప్పుడు. హ్మ్.
ప్లస్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మనం ఇస్తామండి.
అవును. అవును.
తీరా చూస్తే ఆ సంస్థ ఎగిరిపోయింది, ఆ సంస్థకి సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
సీమెన్స్ ఇండియా అని పెట్టి తర్వాత డిజిటెక్ అని పెట్టేశారు. అట్లా ఎట్లా ఇస్తారు?
అవును. అవును.
అది అంతకు మించిన ఇంకా ఫాల్ట్ ఇంకేం లేదు కదా.
హ్మ్. హ్మ్.
అంటే అక్కినేని నాగార్జునకు అని చెప్పేసేసి సుశాంత్కి ఇచ్చినట్టుంది అక్కడ,
హ్మ్. అది. అవును. ఇచ్చేయడమే కాదు, రెండు వేల మందికి నైపుణ్య శిక్షణలు ఇచ్చేసామని కూడా చెప్పారుగా.
ఇచ్చేసాము అని చెప్పేసేసి. అది వందల కోట్ల రూపాయల వ్యవహారం.
దానికి లోకేష్ గారు కూడా చెప్పారు తర్వాత.
శిక్ష నువ్వు ఎంతమందికైనా ఇవ్వచ్చు, బట్ ఇస్తానన్న కంపెనీ ఏంటి, ఇచ్చిన కంపెనీ ఏంటి, అది కదా ముఖ్యం.
హ్మ్. అదే. అదే. హ్మ్. అది. అవును. హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో చేర్చుకుంటానని చెప్పేసేసి చైతన్య నారాయణలో చేరిస్తే ఎట్లా ఉంటుంది?
అవును. అది. హ్మ్.
లేదా చైతన్య నారాయణ కాలేజీలో ఫీజులు తీసుకుని గవర్నమెంట్ స్కూల్లో చేరిస్తే ఒప్పుకుంటామా?
హ్మ్. చదివిస్తే. హ్మ్. అదేగా. హ్మ్.
ఇది అంతే కదా బేసిక్ కేసు అది.
హ్మ్.
దాంట్లో సంతకం ఉందా లేదా అంటే కోర్టే ఒప్పుకుంది సంతకం, డిజిటల్ సంతకం ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
మిగతా కేసుల్లో వచ్చేటప్పటికి జరిగిన ఫాల్ట్లు బాబు గారిని ఎత్తినైతే ఇది ఓపెన్ అనమాట ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని కేసుని క్లోజ్ చేయాలి అంటే పొరపాటున అంచనా వేశారు, అది ముందే తెలిసి చేసేసారు.
హ్మ్. హ్మ్.
అంటే సింపుల్, ఏం లేదు. అది సీమెన్స్ వాళ్ళది కాదని తెలుసు, అది డిజిటెక్ అనేటటువంటిది ఆ సీమెన్స్లోంచి వచ్చిన వాళ్ళదని తెలుసు. అందుకే కాకపోతే మన దేశాన్ని.